ఉమ్మడి NELLORE జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉండగా పది నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించింది. పది నియోజకవర్గాల్లో మొదటి అత్యధిక మెజారిటీ స్థానాల వారీగా చూస్తే మొదటి స్థానంలో NELLORE సిటీకి చెందిన పొంగూరు నారాయణ సుమారు డెబ్బై నాలుగు వేల ఓట్ల డెబ్బై రెండు వేల ఓట్ల మెజారిటీతో మొదటి స్థానంలో ఉండగా, రెండో స్థానంలో సుమారు యాభై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో కోవూరు నియోజకవర్గం చెందిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నారు. సో కోవూరు నియోజకవర్గంలో యాభై నాలుగు వేల ఓట్ల మెజారిటీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పైన సాధించారు. కోవూరు నియోజకవర్గంలో మొత్తం ఐదు మండలాలు. ఇందులో మొదటిది బుచ్చిరెడ్డిపాళెం మండలం, కోవూరు మండలం, ఇందుకూరుపేట మండలం, విడవలూరు, కొడవలూరు మండలాలు. మొత్తం ఐదు మండలాలు ఉన్నాయి. ఈ ఐదు మండలాల్లో అనాలిసిస్ మండలం వారీగా చూద్దాం. మొదటగా బుచ్చిరెడ్డిపాళెం మండలం చూస్తే బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొన్ని ఇరవై వార్డులు, ముప్పై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. గ్రామ పంచాయతీల్లో ముప్పై ఎనిమిది మొత్తం గ్రామాలు ఉండగా, సో వార్డులు తర్వాత చూద్దాం. మొత్తం ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులు కాకుండా ఫస్ట్ గ్రామ పంచాయతీల వారీగా గ్రామాలు ఎంతెంత మెజారిటీ ఉన్నాయి, ఏది మెజారిటీ ఉంది, TDP ఎన్డీఏ కూటమి మెజారిటీ ఉందా, YSRCP మెజారిటీ ఉందా, ఒక అనాలిసిస్ చూద్దాం. ఈ అనాలిసిస్లో మొత్తము నేను ఒక ఆర్డర్ తీసుకున్నాను. హైయెస్ట్ మెజారిటీ YCP కి వచ్చిన పొజిషన్ కార్డు నుంచి లోయెస్ట్ మెజారిటీ YCP, అట్లాగే లోయెస్ట్ మెజారిటీ TDP నుంచి తీసుకొని హైయెస్ట్ మెజారిటీ TDP ఏ ఊరు వచ్చిందనేది ఒక ఆర్డర్లో తీసుకున్నాను. ఇందులో మొదటిది సాల్మాన్పురం చూస్తే సాల్మాన్పురంలో మెజారిటీ YCP కి వచ్చింది, హైయెస్ట్ మెజారిటీ. సో మూడు వందల డెబ్బై ఓట్లు YCP కి రాగా నూట ఎనభై మూడు ఓట్లు TDP కి వచ్చాయి. ఇక్కడ నూట ఎనభై ఏడు ఓట్లు YCP మెజారిటీ ఉంది, TDP మైనస్లో ఉంది సాల్మాన్పురం. నెక్స్ట్ చల్లాయిపాలెం హరిజనవాడ చూస్తే నాలుగు వందల తొంభై ఓట్లు YCP కి రాగా మూడు వందల ఇరవై ఓట్లు ఇరవై నాలుగు ఓట్లు TDP కి వచ్చాయి. ఇక్కడ నూట అరవై ఆరు ఓట్ల మెజారిటీతో YSRCP ఉంది, అంటే TDP ఇక్కడ మైనస్లో ఉంది. నెక్స్ట్ పురంధరపురం చూస్తే పురంధరపురంలో మూడు వందల పంతొమ్మిది ఓట్లు YCP కి రాగా రెండు వందల పన్నెండు ఓట్లు TDP కి వచ్చాయి. ఇక్కడ కూడా YCP మెజారిటీ ఉంది, TDP మైనస్లో నూట ఏడు ఓట్ల మైనస్లో TDP ఉంది. నెక్స్ట్ కాళాయకోగుళ్ళు చూస్తే నాలుగు వందల యాభై నాలుగు ఓట్లు TDP కి రాగా నాలుగు వందల ముప్పై ఆరు ఓట్లు YCP కి వచ్చి స్వల్ప మెజారిటీతో TDP ఉంది, పద్దెనిమిది ఓట్ల మెజారిటీతో TDP ఉంది. నెక్స్ట్ నాగమాంబాపురం చూస్తే నాగమాంబాపురంలో మూడు వందల ఎనభై ఓట్లు YCP కి రాగా మూడు వందల అరవై మూడు ఓట్లు TDP మూడు వందల ఎనభై ఓట్లు TDP కి రాగా మూడు వందల అరవై మూడు ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ అరవై ఓట్ల మెజారిటీతో పదిహేడు ఓట్ల మెజారిటీతో సారీ పదిహేడు ఓట్ల మెజారిటీతో TDP ఉంది. నెక్స్ట్ నెహ్రూ నగర్ చూస్తే ఐదు వందల ఓట్లు TDP కి వచ్చి నాలుగు వందల నలభై ఓట్లు YCP కి వచ్చి అరవై ఓట్ల మెజారిటీతో TDP ఉంది. నెక్స్ట్ పోలినాయుడు చెరువు పోలినాయుడు చెరువు చూస్తే నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు TDP కి రాగా మూడు వందల తొంభై ఓట్లు, నాలుగు వందల అరవై నాలుగు ఓట్లు TDP కి రాగా మూడు వందల తొంభై ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ డెబ్బై నాలుగు ఓట్లు TDP ఆధిక్యంలో ఉంది. నెక్స్ట్ దామరమడుగు పల్లిపాలెం చూస్తే దామరమడుగు పల్లిపాలెంలో రెండు వందల పంతొమ్మిది ఓట్లు TDP కి రాగా నూట డెబ్బై ఓట్లు డెబ్బై ఏడు ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ నలభై రెండు ఓట్ల మెజారిటీ TDP ఉంది. నెక్స్ట్ పల్లిపాలెం రెడ్డిపాలెం రెడ్డిపాలెం చూస్తే నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు TDP కి రాగా మూడు వందల అరవై తొమ్మిది ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ తొంభై ఓట్ల మెజారిటీ ఆధిక్యంలో TDP ఉంది. నెక్స్ట్ ముందులమూడి చూస్తే నాలుగు వందల ఓట్లు TDP కి రాగా మూడు వందల పదిహేడు ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ ఎనభై మూడు ఓట్లతో మెజారిటీతో TDP ఉంది. నెక్స్ట్ నాగమాంబాపురం చూస్తే నాలుగు వందల డెబ్బై ఆరు ఓట్లు TDP కి రాగా మూడు వందల డెబ్బై రెండు ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ నూట నాలుగు ఓట్ల మెజారిటీతో TDP ఉంది. నెక్స్ట్ పెనుబల్లి టూ చూస్తే ఐదు వందల ఎనిమిది ఓట్లు TDP కి రాగా మూడు వందల ఎనభై ఏడు ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ నూట అరవై ఒక్క ఓట్లు మెజారిటీతో TDP ఉంది. నెక్స్ట్ పల్లప్రోలు చూస్తే నాలుగు వందల పదమూడు ఓట్లు TDP కి రాగా మూడు వందల పదమూడు ఓట్లు YCP కి వచ్చే వంద ఓట్ల మెజారిటీతో TDP ఉంది. గుంటకట్ట చూస్తే మూడు వందల తొంభై ఆరు ఓట్లు TDP కి రాగా మూడు వందల ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ తొంభై ఆరు ఓట్ల మెజారిటీ TDP కి ఉంది. నెక్స్ట్ పంచేడు మిక్స్డ్ కాలనీ చూస్తే నాలుగు వందల ఇరవై ఐదు ఓట్లు TDP కి మూడు వందల పదహారు ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ వంద నూట తొమ్మిది ఓట్ల మెజారిటీతో TDP ఉంది. పాత మినగల్లు టూ చూస్తే రెండు వందల తొంభై ఆరు ఓట్లు TDP కి రాగా రెండు వందల పదహారు ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ ఎనభై ఓట్ల మెజారిటీతో TDP ఉంది. పంచేడు నాలుగు వందల పద్దెనిమిది ఓట్లు TDP కి రాగా మూడు వందల ఐదు ఓట్లు YCP కి వచ్చాయి, నూట పదమూడు ఓట్లు మెజారిటీ ఇక్కడ TDP ఉంది. దామరమడుగు ఐదు వందల ఐదు ఓట్లు TDP కి రాగా మూడు వందల నలభై ఏడు ఓట్లు YCP కి వచ్చాయి, ఇక్కడ నూట యాభై ఎనిమిది ఓట్ల మెజారిటీ ఉంది. నాలుగు వందల నలభై Nagamambapuram mixed colony Nagamambapuram mixed colony చూస్తే TDP కి నాలుగు వందల నలభై ఏడు ఓట్లు రాగా మూడు వందల ఒక్క ఓట్లు YCP కి వచ్చే నూట నలభై ఆరు ఓట్ల మెజారిటీ ఉంది. దామరమడుగు హరిజనవాడ చూస్తే నాలుగు వందల ఎనభై ఎనిమిది ఓట్లు TDP కి రాగా మూడు వందల ఇరవై మూడు ఓట్లు YCP కి వచ్చే నూట అరవై ఐదు ఓట్ల మెజారిటీతో TDP ఉంది. పాత మినగల్లు వన్ మూడు వందల నలభై ఆరు ఓట్లు TDP కి వస్తే రెండు వందల ఇరవై ఎనిమిది ఓట్లు YCP కి వచ్చే నూట పద్దెనిమిది ఓట్ల మెజారిటీ ఇక్కడ ఉంది. కళాయికోగోలు చూస్తే ఐదు వందల యాభై ఒక్క ఓట్లు TDP కి రాగా మూడు వందల అరవై మూడు ఓట్లు YCP కి వచ్చే నూట ఎనభై ఎనిమిది ఓట్ల మెజారిటీ వచ్చింది TDP కి వచ్చింది. జొన్నవాడ టూ చూస్తే నాలుగు వందల ఎనభై మూడు ఓట్లు TDP కి రాగా రెండు వందల తొంభై ఓట్లు YCP కి వచ్చే నూట తొంభై మూడు ఓట్ల మెజారిటీ TDP ఉంది. వడ్డీపాలెం చూస్తే నాలుగు వందల తొంభై మూడు ఓట్లు TDP రాగా రెండు వందల ఎనభై ఏడు ఓట్లు YCP కి వచ్చి రెండు వందల ఆరు ఓట్ల మెజారిటీ ఉంది. పెనుబల్లి వన్ చూస్తే ఐదు వందల పదమూడు ఓట్లు TDP రాగా రెండు వందల తొంభై నాలుగు ఓట్లు YCP కి వచ్చి రెండు వందల పదమూడు ఓట్లు TDP మెజారిటీ ఉంది.
కొత్త మినగల్లు వన్ చూస్తే నాలుగు వందల ఇరవై ఎనిమిది ఓట్లు TDP రాగా రెండు నూట రెండు వందల ముప్పై ఆరు ఓట్లు YCP వచ్చాయి. ఇక్కడ నూట తొంభై ఓట్ల మెజారిటీ TDP ఉంది. దామరమడుగు వన్ చూస్తే రెండు వందల ఎనభై నాలుగు ఓట్లు YCP రాగా ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు TDP కి వచ్చాయి. రెండు వందల నలభై ఏడు ఓట్ల మెజారిటీ TDP ఉంది. కొత్త మినగల్లు చూస్తే నాలుగు వందల ఇరవై ఐదు ఓట్లు TDP రాగా రెండు వందల రెండు వందల ఇరవై నాలుగు ఓట్లు YCP కి వచ్చాయి. ఇక్కడ రెండు వందల ఒక్క ఓటు మెజారిటీ ఉంది, TDP ఉంది. రేబాల గాంధీనగర్ నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు TDP కి రాగా రెండు వందల ఇరవై ఆరు ఓట్లు YCP కి వచ్చి రెండు వందల మూడు ఓట్ల మెజారిటీ ఉంది. జొన్నవాడ వన్ ఐదు వందల ఎనభై ఒక్క ఓట్లు TDP కి రాగా రెండు వందల ఎనభై మూడు వందల మూడు ఓట్లు YCP కి వచ్చాయి. రెండు వందల ఎనభై ఆరు ఓట్ల మెజారిటీ TDP ఉంది. వడ్డీపాలెం చూస్తే ఐదు వందల డెబ్బై ఏడు ఓట్లు TDP కి రాగా రెండు వందల తొంభై ఓట్లు YCP కి వచ్చాయి. రెండు వందల ఎనభై ఏడు ఓట్ల మెజారిటీ ఉంది. ఆర్ఆర్ నగర్ టూ ఐదు వందల డెబ్బై ఏడు ఓట్లు, ఆర్ఆర్ నగర్ టూ ఐదు వందల రెండు వందల తొంభై ఓట్లు. ఇక్కడ ఆర్ఆర్ నగర్ టూలో రెండు వందల తొంభై ఓట్లు మాత్రమే YCP కు TDP కి వచ్చాయి. నూట నలభై ఓట్లు టీ YCP కి వచ్చాయి. నూట యాభై ఓట్ల మెజారిటీ. అంటే ఇక్కడ తక్కువ ఓట్లు పోలైనా తక్కువ ఓట్లు ఉన్నా మెజారిటీ ఎక్కువ ఉంది. ఇక్కడ ఆర్ఆర్ నగర్ టూలో నూట యాభై ఓట్ల మెజారిటీ ఉంది. నెక్స్ట్ కొండూరుపాలెం. కొండూరుపాలెం చూస్తే మూడు వందల ముప్పై ఆరు ఓట్లు TDP ఉండగా నూట యాభై ఎనిమిది ఓట్లు మాత్రమే YCP కి వచ్చాయి. ఇక్కడ నూట డెబ్బై ఎనిమిది ఓట్ల మెజారిటీ ఉంది. నెక్స్ట్ ప్రగతి నగర్ చూస్తే ప్రగతి నగర్లో ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు TDP కి రాగా రెండు వందల అరవై ఏడు ఓట్లు మాత్రమే YCP కి వచ్చాయి. ఇక్కడ మూడు వందల ఆరు ఓట్లు మెజారిటీ ఉంది. ఆర్ఆర్ నగర్ వన్ మూడు వందల తొంభై ఏడు ఓట్లు TDP కి రాగా మూడు వందల నూట ఎనభై ఓట్లు నూట ఎనభై ఓట్లు YCP కి వచ్చాయి. నూట ఎనభై రెండు వందల పదిహేడు ఓట్ల మెజారిటీ ఇక్కడ TDP ఉంది. నెక్స్ట్ రేబాల మిక్స్డ్ కాలనీ నాలుగు వందల తొంభై మూడు ఓట్లు TDP కి రాగా రెండు వందల ఇరవై ఒక్క ఓట్లు YCP కి వచ్చి ఇక్కడ రెండు వందల డెబ్బై రెండు ఓట్ల మెజారిటీ ఉంది. పాతూరు ఐదు వందల ముప్పై ఏడు ఓట్లు TDP కి రాగా రెండు వందల పదమూడు ఓట్లు YCP కి వచ్చాయి. మూడు వందల ఇరవై నాలుగు ఓట్ల మెజారిటీతో TDP ఉంది. సో ఈ గ్రాఫ్ అనాలిసిస్ చూస్తే ఈ గ్రాఫ్లో మొదటి స్థానంలో పాతూరు ఉంది. సో ఇది ఒకసారి గ్రాఫ్ జరిపి చూస్తాను.
ఇక్కడ ఇక్కడ మొదటి స్థానంలో పాతూరు. పాతూరులో అరవై పర్సెంట్ ఓటింగ్ మెజారిటీ ఉంది. ఇక్కడ అరవై percent of voting majority, highest voting majority ఇక్కడే ఉంది. సో మనం ఓట్ల మెజారిటీ మామూలు జనరల్గా ఓట్ల మెజారిటీ చూస్తాం, కానీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ మెజారిటీ చూడడమే కరెక్ట్ ప్రొసీజర్. అంటే ఏది ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఎక్కడ వచ్చింది అనేది కరెక్ట్ ప్రొసీజర్. అక్కడే వర్క్ ఎక్కువ జరిగిందంటే ఎక్కువ మెజారిటీ వచ్చినట్టు. సో ఈ అనాలిసిస్లో చూస్తే TDP కి అత్యధిక మెజారిటీ వచ్చిన ప్లేస్ పాతూరు. ఫస్ట్ ప్లేస్లో పాతూరు ఉంది. తర్వాత సెకండ్ పొజిషన్లో రేవాల మిక్స్డ్ కాలనీ ఉంది, fifty five point two percentage voting majority ఉంది. ఆర్ఆర్ నగర్ తర్వాత ప్రగతి నగర్. సో ఈ ఆర్డర్ అనమాట. ఈ ఆర్డర్లో లీస్ట్ మెజారిటీ మైనస్లోకి వెళ్ళిపోయిన మెజారిటీ సల్మాన్పురం, చల్లాయిపాలెం, హరిజనవాడ, పురంధరపురం, ఇవి మూడు లీస్ట్లో ఉన్నాయి. హైయెస్ట్ టాప్ త్రీలో ఏమున్నాయంటే Pathuru, Revala mixed colony, R R Nagar వన్లో హైయెస్ట్ పర్సంటేజ్లో ఉన్నాయి. సో ఈ విధంగా బుచ్చిరెడ్డిపాలెంలో మండలాల పంచాయతీ వారీగా మండలం పంచాయతీ వారీగా ఓట్ల మెజారిటీ ఈ అనాలిసిస్ ఈ విధంగా ఉంది.